ఈరోజు మరి అరమ పంచాయతీ మంజగూడ గ్రామంలో నాతో పాటు మరి కోటి సంతకాలు సేకరణ కోసం అని చెప్పేసి విచ్చేసిన పార్టీ అధ్యక్షులు, అలాగే అరకువ్యాలీ జడ్పీటీసీ గారికి, అలాగే యువజన విభాగం అధ్యక్షులు స్థానిక గారికి, స్థానిక ఎంపీటీసీ తుమ్నాథ్ గారికి, అలాగే బబిత గారికి, మహిళా అధ్యక్షురాలు శాంతి గారికి, అలాగే తమ్ముడు నాగేశ్వరరావు గారికి, అలాగే పోతాంగి సర్పంచ్ గారికి, అలాగే ఇటు గిర్లంగి సర్పంచ్ గారికి, కండు సర్పంచ్ గారికి, వైస్ ఎంపీపీ ఆనంద్ గారికి, అలాగే తమ్ముడు రామదాస్ గారికి, అలాగే మరి మా మాయ గారికి, మరి వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే ఈ గ్రామస్తులందరూ కూడా అక్క చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఎలక్షన్ ముందు మీ గ్రామాన్ని సందర్శించినప్పుడు మరి మీరు ఆ రోజు కూడా అలాగే ఆదరించారు. ఆ దానికన్నా ఇంకా చాలా గొప్పగా ఈరోజు ఆదరించినందుకు మీ అందరూ కూడా నేను ఎప్పుడూ మీకు రుణపడే ఉంటాను. మీ అందరూ కూడా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అప్పుడు కూడా ఇప్పుడు కూడా నాకు ముందుగా గుర్తొచ్చేదంటే దేవగుణం. దేవగుణం ఎందుకంటే నా దగ్గర దెబ్బలు తిన్నాడు, చదువుకున్నాడు, మరి ఎప్పుడు కూడా వాడు ఇక్కడ, మరి ఇప్పుడు అల్లుడు ఆనంద్ వీళ్ళంతా కూడా మన ఇంటి దగ్గర రావడం ఇదన్నీ జరుగుతూ ఉంది. అయితే మీరు ప్రధానంగా ఈరోజు మేము వచ్చినటువంటి విషయం ఏంటంటే, ప్రభుత్వం తరపున నడిపిస్తూ ఉన్నటువంటి ఆసుపత్రులు ఏవైతే ఉన్నాయో వాటికి అనుబంధంగా వైద్య కళాశాలలు అనేటువంటి వైద్యానికి సంబంధించినటువంటిది, మనకు ఏదైనా జబ్బులు వస్తే ఆ జబ్బులు బాగు చేయడానికి ప్రత్యేకమైనటువంటి డాక్టర్లు ఉండేటటువంటి వైద్య కళాశాలలు. చదువు అనేటటువంటిది రకరకాల చదువులు ఉన్నాయి. ఇంజనీరింగ్ చదివేటటువంటి వాళ్ళు ఏమో బిల్డింగులు కడతారు, రోడ్లు వేస్తారు, పంట కాలువలు వేస్తారు, ఇదన్నీ కూడా చేస్తూ ఉంటారు ఇంజనీర్లు. అలాగే పశువుల డాక్టర్లు పశువులకే వైద్యం చేస్తారు. కానీ మనుషుల డాక్టర్లు పశువులకు వైద్యం చేస్తారా? చేయరు కదా. అంటే ఇక్కడ ఏంటంటే మనుషులు అనేటటువంటి వాళ్ళకి, మనుషులకి సంబంధించినటువంటి డాక్టర్లు మనకు వచ్చేటటువంటి జబ్బులు రకరకాలైనటువంటి జబ్బులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఆ జబ్బులు ఏ రకంగా వస్తాయో ఎవరికి చెప్పలేనటువంటి పరిస్థితి. కొంతమందికి గొంతు నొప్పు, నోరు, అలాగే ముక్కుకు సంబంధించినటువంటి వ్యాధులు ఉంటారు వ్యాధులు ఉంటాయి. ఆ వ్యాధులకు సంబంధించినటువంటి డాక్టర్లు సపరేట్గా ఉంటారు, ప్రత్యేకంగా ఉంటారు, వారు వేరేగా ఉంటారు. కాళ్ళు చేతులు ఏమైనా విరిగిపోతే ఆ దానికి వైద్యం చేయడానికి కూడా వేరే డాక్టర్లు ఉంటారు. అలాగే చిన్న పిల్లలకి చూసేటటువంటి డాక్టర్లు వేరేగా ఉంటారు.
మనకు తలలో మెదడుకు వ్యాధి, మెదడుకి సంబంధించినటువంటి వ్యాధులు ఉంటే అయినా దానికి వేరే డాక్టర్లు ఉంటారు. పిచ్చి వాళ్ళు అయిపోతూ ఉంటారు మనుషులు, అలాంటి వాళ్ళకి చూడడానికి వేరే డాక్టర్లు ఉంటారు. అంతేగాని కాలు విరిగిపోయినటువంటి కాలు విరిగిపోయినటువంటి వాడికి చూసేటటువంటి డాక్టర్ ఏమో పిచ్చి అయిపోయినటువంటి వాడికి చూడడు. అలాగే కడుపులో మనకు ఏదైనా కాయ ఏర్పడితే ఆ కణితి తీయడానికి చూసేటటువంటి డాక్టర్లు వేరుగా ఉంటారు. వాళ్ళు వచ్చి మన కాళ్ళు విరిగిపోయిన వాళ్ళకి బాగు చేయరు. అంటే ఈ వైద్య విద్య అనేటటువంటిది ఈ రకరకాలుగా ఉంటాయి. అయితే ఇక్కడ మనకు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం ఈ మూడు జిల్లాలకు కలిపి మన అందరూ కూడా చదువు అంటే వైద్య విద్యతో పాటు అక్కడ మనకు జరిగేటటువంటి జబ్బులకి చూసేటటువంటి డాక్టర్ల కోసం ప్రత్యేకమైనటువంటి వైద్య కళాశాల విశాఖపట్నంలో కేజీహెచ్లో ఉండేది. మనకు ఎవరికైనా పెద్ద పెద్ద జబ్బులు ఏర్పడ్డప్పుడు, జబ్బులు వచ్చినప్పుడు మన వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి శ్రీకా మనకు విశాఖపట్నం కేజీహెచ్కి తీసుకెళ్లేవారు. అయితే ఈ మూడు జిల్లాల్లో జనాలు ఎక్కువ పెరిగిపోయాం. అక్కడ మాత్రం ఆ వైద్య కళాశాల ఒకటే ఉంది. మరి దాన్ని ఒకటే అయిపోయింది కాబట్టి ప్రతి జిల్లాకు ఒక కళాశాల ఉంటే బాగుంటుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే మనకు అందరి కోసం అని చెప్పేసి పాడేరులో ఒకటి ఏర్పాటు చేశారు. అలాగే విజయనగరం జిల్లాలో విజయనగరం నుంచి వేరుగా చేసినటువంటి మన్యం జిల్లాలో పార్వతీపురంలో ఒకటి ఇచ్చారు. అలాగే అనకాపల్లి జిల్లాకి నర్సీపట్నంలో ఒక వైద్య కళాశాల ఇవ్వడం జరిగింది. ఇలా సుమారు పదిహేడు కళాశాలలు మన రాష్ట్రం మొత్తం మీద ఇచ్చినటువంటి దాఖలాలు జగన్మోహన్ రెడ్డిలో జరిగాయి. అది ఒక్కొక్క కళాశాలకి సుమారు ఐదు కోట్ల రూపాయలు వెచ్చించి కట్టడం జరుగుతూ ఉంది. మీరు పాడేరు వెళ్తే చూస్తారు, అంత పెద్ద బిల్డింగ్ ఎక్కడ కూడా మనం చూసి ఉంటాం మన ఏరియాలో. అంటే దాని ద్వారా మన పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో పేదవాళ్ళకి వైద్యం అందుతుంది. అలాగే పేదవాళ్ళ పిల్లలకు కూడా అక్కడ డాక్టర్లు కోర్సు చదవడానికి వీలవుతుందని చెప్పేసి అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అక్కడ ఆ కళాశాలకేమో నూట యాభై సీట్లు, నూట యాభై మంది డాక్టర్లు ఒక సంవత్సరానికి జాయిన్ అయ్యేటటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు కల్పిస్తే, దానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏం చేసిందంటే మేము నూట యాభై సీట్లు అక్కడ చదివించలేము, ఒక్క యాభై మందికే ఇస్తామని చెప్పేసి అన్నారు. మరి ఒక సంవత్సరానికి నూట యాభై మంది డాక్టర్లు తయారవ్వాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు దానికి వ్యతిరేకంగా ఒక్క యాభై మందికే చదివించడం అనేటటువంటి దానివల్ల మన అందరికీ నష్టమే కదా. ఇంకో వంద మంది తగ్గిపోతున్నారు కదా ఒక సంవత్సరానికి. అదే ఆ వంద మంది కూడా వస్తే నూట యాభై మంది డాక్టర్లు ఒక సంవత్సరానికి ఒక పాడేరులోనే తయారయ్యేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ దాన్ని ఒకప్పుడు ఆ రకంగా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వచ్చేస్తుందేమో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు భయపడతా ఉన్నాడు.
అంటే మళ్ళీ రాబోయేటటువంటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి మంచి పేరు వచ్చేస్తుంది, మళ్ళీ వాడే ముఖ్యమంత్రి అయిపోతాడేమో, ఇంకా నాకు అవకాశం రాదేమో అనేటటువంటి భయంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గజగజలాడుతున్నాడు ఇక్కడ. సో ఇలాంటి ఈ ఆలోచనలు చేస్తూ ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రజలకి చేసేటటువంటి సంక్షేమ పథకాలు కానీ ఏమి కానీ చాలా అందకుండా చేస్తా ఉన్నటువంటి దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వము ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వము. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, చాలా మందికి పెన్షన్లు వస్తా ఉన్న వాళ్ళు పెన్షన్లు కూడా ఆపేశారు. ఆపేశారా లేదా? అలాగే చిన్న పిల్లలకి చదువుకునేటటువంటి పిల్లలు కొంతమంది వాళ్ళకి డబ్బులు మనకు సంవత్సరానికి వారు చదివేటప్పుడు రెండు సార్లు వేసేవారు అనుకుంటారు. వాళ్ళకి ఆ డబ్బులు ఇవ్వడం మానేశారు. అమ్మఒడి తల్లులకు అమ్మఒడి ఇస్తున్నారమ్మా? అందరికి ఇస్తున్నారా? కొంతమందికి ఇవ్వట్లేదు, కొంతమందికి ఆపేశారు. అలాగే మీకు ఆడవాళ్ళకి ఇచ్చేటటువంటి చేయూత డబ్బులు కూడా చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఈ రోజు వరకు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి కూడా అప్పుడు పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. ఇచ్చారా? ఇప్పుడు ఇస్తున్నారా? లేదు చేయూత డబ్బులు. అలాగే ముసలి వాళ్ళకి ఇచ్చేటటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ పెన్షన్లు కూడా రావట్లేదు చాలా మందికి ఈరోజు. రైతు భరోసా డబ్బులు రావట్లేదు. అలాగే రేషన్ కార్డులు, రేషన్ కూడా మీకు ఇంటింటికి తెచ్చి ఇచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయి. బియ్యం బియ్యం బండి వచ్చేది అప్పుడు, బియ్యం బండితో ఇచ్చేవారా లేదా? ముందు ఇచ్చేవారా? అప్పుడు వీళ్ళు బండి లేదేమో. అప్పుడు బియ్యం బండి వచ్చేది కదా, ఇంటికి వచ్చి ఇచ్చేవారు కదా. మనం ఇప్పుడు మళ్ళీ అర్మ ఇక్కడికి వెళ్ళి తెచ్చుకుంటున్నాం. అంటే ఇదన్నీ కూడా ఏంటంటే ప్రజలకు ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు ఏది కూడా ఈ ప్రభుత్వం ఇచ్చేటటువంటి దాఖలాలు లేవు. కానీ వాళ్ళు ఏంటంటే చిన్న చేస్తే చాలు డప్పులు కొట్టుకొని తిరుగుతున్నారు. ఎక్కడైనా చిన్న శంకుస్థాపన అని చెప్పేసి అనుకుంటే వాడు ఇచ్చింది రూపాయి లేదు, కానీ వీళ్ళందరూ కూడా మరి జెండాలు పట్టుకున్నా లేకపోతే పచ్చడి చొక్కాలు వేసుకొని వెళ్తా ఉన్నటువంటి దాఖలాలు ఉన్నాయి. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడిని మళ్ళీ మనం గద్దె దింపేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అలాగే మీరు రాబోయేటటువంటి రోజుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చూస్తే మీరు గతంలో ఏ ఏ పథకాలు అయితే తీసుకున్నారో ఆ పథకాలన్నీ కూడా వచ్చేటటువంటి పరిస్థితులు, దానికన్నా మెరుగైనటువంటి ప్రభు అంటే మెరుగైనటువంటి పరిపాలన ఇచ్చేటటువంటి పరిస్థితులు రాబోయేటటువంటి రోజుల్లో ఖచ్చితంగా వస్తాయి. మరి ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ విషయంలో మరి భవిష్యత్తులో ఆ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ జరగకుండా ఉండాలి అనుకున్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదేశాల మేరకు, ఆయన యొక్క ఆలోచన మేరకు ఏంటంటే, మేము ప్రజల మీద ప్రజల వద్దకు వెళ్తాం, ప్రజలు ఏం చెప్తారో ప్రైవేట్ పరం చేసేమంటే అప్పుడు ఆలోచన చేయండి, కానీ ఇదంతా ప్రభుత్వం సొమ్ముతో కడతా ఉన్నారు కాబట్టి వైద్య కళాశాలలంతా కూడా ప్రభుత్వం ఆధీనంలో నడిస్తేనే పేదవాళ్ళకి మరి వైద్యం అందుతుంది, అలాగే ఆ వైద్య కళాశాలలో చదువుకునేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిది. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ అనేటటువంటి జరుగుతూ ఉంది. ఇది మరి మీరు అలాగే మీ పిల్లలు అందరూ అన్ని మన అందరి యొక్క భవిష్యత్తుని, అలాగే భవిష్యత్తులో మనకందరికీ వైద్యం మరి పేదవాడికి అందాలనుకున్నప్పుడు ఈ కళాశాలలు అనేటటువంటిది ప్రైవేట్ పరం కాకుండా ఉంటే మాత్రమే అది జరుగుతుంది. కాబట్టి మీ అందరూ కూడా సహకారం కూడా అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే మరి అల్లుడు ఆనంద్ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ మంచిదా అలాగే తెలుగుదేశం పార్టీ మంచిదా అనేటటువంటి ఒక ఆలోచనతో మరి తర్జన భర్జన పడుతూ ఈరోజు ఏంటంటే వైఎస్ఆర్ పార్టీలో చేరాలనేటువంటి ఉద్దేశంతో మొన్న వచ్చి చెప్పడం జరిగింది. మా ఇలా ఉందని చెప్పేసి అంటే మేము కూడా రమ్మని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆ కార్యక్రమానికి మరి శ్రీకారం అనేది కూడా చుట్టడం జరుగుతూ ఉంది. అలాగే ఆయన్ని ఈరోజు పార్టీలో కూడా చేర్చుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరి గ్రామంలో ఆ రోజు వచ్చినప్పుడు కూడా రచ్చబండ అన్నారు. రచ్చబండ ఇక్కడ కట్టేస్తే మీరు ఎక్కడ డ్యాన్స్ ఆడతారని నేను అడుగుతున్నాను ఇప్పుడు మీకు. ఓకే, ఏది ఏమైనా మీ కోరిక మేరకు ఖచ్చితంగా రచ్చబండ అయితే నేను కట్టించి ఇచ్చే బాధ్యత నాది. అలాగేంటంటే ఇక్కడ కూడా సిమెంట్తో ఇదన్నీ కూడా నేను చేసిస్తానని చెప్పేసి కూడా మీకు సభాముఖంగా నే నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పేసి కూడా మరి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ఈరోజు నా కుటుంబ సభ్యులు, నా చుట్టాళ్ళు మీరందరూ కూడా మరి ఇంత ఆదరణ చూపించినందుకు మీ అందరూ కూడా పేరు పేరును ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.